పాణ్యం నియోజకవర్గం కల్లూరు అర్బన్ ఇరవై ఎనిమిదవ వార్డు బీఆర్ రెడ్డి నగర్ కి చెందిన వైసీపీ కుటుంబాలు జయమోహన్ రెడ్డి, రమణమ్మ, వసంతి, వెంకటేశ్వరమ్మతో పాటు డెబ్బై కుటుంబాలు టీడీపీలోకి చరిత వెంకటరెడ్డి దంపతుల సమక్షంలో చేరారు. వీరందరికీ గౌరు దంపతులు తెలుగుదేశం పార్టీ కండువలు కప్పి ఆహ్వానించి స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలిపారు. పార్టీలో చేరిన వారు శ్రీనివాసులు, రవి, అనిల్, భాను, సురేష్, రవి, అనిల్, సురేష్, శంకర్, ఏళ్ల రాజు, శేఖర్, శేషమ్మ, వెన్నెల, సుచిత్రమ్మలు ఉన్నారు. ఈ కార్యక్రమంలో కల్లూరు అర్బన్ కన్వీనర్ పెరుగు పురుషోత్తం రెడ్డి, కల్లూరు మండల నాయకులు పుసులూరు ప్రభాకర్ రెడ్డి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ ఆకెపోగు వెంకటస్వామి, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ యాదవ్, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు బ్రహ్మణపల్లె నాగిరెడ్డి, తెలుగు యువత అధ్యక్షుడు జవ్వాజీ గంగాధర్ గౌడ్, మాజీ మార్కెట్ యార్డ్ ఉపాధ్యక్షుడు దేవేందర్ రెడ్డి, అర్బన్ నాయకులు కురువ ధనంజయ, మాజీ single window president Yanvi Ramakrishna, organising secretary Shekhar Chowdary, Ayyapureddy Shankar Reddy, B C C L రాష్ట్ర కార్యదర్శి కాసాని మహేష్ గౌడ్, రాయలసీమ విద్యార్థి విభాగం అధ్యక్షులు శ్రీరాములు, జనసేన నాయకులు సుధాకర్ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
ఈరోజు బిఆర్ రెడ్డి కాలనీ నందు భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకుడు గౌరవ వెంకటరెడ్డి అన్న గారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన శేఖర్ చౌదరి గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న పెద్దలు ఎన్వి రామకృష్ణ గారికి, ఆంజనేయులు వెంకటరమణ గారికి, శంకర్ గారికి, అయ్యప్ప రెడ్డి, దేవేందర్ రెడ్డి, జనసేన నాయకులు సుధాకరు, ఇంకా పూల శంకర్ పుల్లారెడ్డి గారికి, ఇంకా పూల శంకరయ్య, అందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు గౌరవిస్తున్నాము.
ఎస్ఎంటి ఫౌండేషన్ ద్వారా ద్వారా మేము అందరం తెలుగుదేశంలోకి జాయిన్ అయినాం. కాంగ్రెస్ ద్వారా మనకి ఏ న్యాయం దొరకనందుకు మేమంతా దీంట్లోకి వచ్చి జాయిన్ అయినాం. అమ్మఒడి లేదు, ఇంటి స్థలాలు లేవు, ఏం లేవు, నీటి సరఫరా అన్ని ప్రాబ్లమ్సే. ఏ ఒకటి మనకి రోడ్డు రోడ్డు సరిగా లేదు, లైట్ సరిగా లేదు. స్థలాల ప్రతి ఒక్కరికి స్థలం ఇస్తామన్నారు, ఒకరికి స్థలం లేదు. ఇంటి ఇల్లు లేకున్నా కూడా అమ్మఒడి పడలేదు. మీటర్ ఉంది అంటున్నారు, మీటర్ లేదు, అయినా అమ్మఒడి పడలేదు మాకు. అందుకు మేము తెలుగుదేశంలోకి జాయిన్ అయినాం. బాను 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 కుటుంబాలు మొత్తం
దయచేసి ఎవరన్నా ఉంటే ఇక్కడ వచ్చి కూర్చోవద్దు, అక్కడ నిలబడే బదులు పిల్లలు, చిన్న పిల్లలు ఇక్కడ కూర్చోండి అమ్మా, స్టేజ్ మీద ముందర కూర్చోవచ్చు.
గత వైఎస్ఆర్లో వైఎస్ఆర్లో
పిల్లలు ఎవరన్నా ఉంటే దయచేసి గురించి, ఇక్కడ ఉన్న స్థానిక నాయకుల గురించి ఎవరికి మీకు అందరికీ ఎక్కువ తెలపాల్సిన అవసరం లేదమ్మా, మీ అందరికీ తెలుసు.
ఇంటి స్థలాలు రాలేదు, నీటి సరఫరా సరిగా లేదు, అసలు
ఐదు సంవత్సరముల నుంచి ప్రభుత్వం ఏం చేస్తుంది, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినాడు అనేది కూడా మీరు గమనించిపోయినారు.
నీళ్ళు ఇప్పిస్తామన్నారు. మాకైతే నమ్మకం ఉంది, నీళ్ళు ఇప్పిస్తామన్నారు, అన్ని ప్రతి ఒక్క సొల్యూషన్కి ఇస్తామన్నారు వాళ్ళు.
పొదుపు సంఘాలను సృష్టించినదే నారా చంద్రబాబు నాయుడు గారు. పొదుపు అనేది పొదుపు.
ఈ ఎలక్షన్లలో మనం తప్పకుండా మన పాణ్యం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరాలి అంటే ప్రతి ఒక్కరూ ఈ రోజు కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన పార్టీ బాగుంది అని మనము ఖచ్చితంగా ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది, మనం గెలుస్తున్నామని మనము ఓవర్ కాన్ఫిడెంట్ పోకుండా తప్పకుండా మన ఏరియాలో మనం అందరం ఆ రోజు ప్రతి ఒక్కరూ బూత్కు కన్వీనర్లుగా ఉండి, అలాగే బూత్ కూడా అందరూ మన వాళ్ళంతా ఉండి ప్రతి ఒక్కరూ ఓటు వేయించడానికి మీరందరూ సాయశక్తుల ప్రతి ఒక్కరు కాలనీలు ఉన్న వాళ్ళందరినీ ఓటు వరకు తీసుకెళ్లే బాధ్యత కూడా మనందరిపైన ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వంపై వ్యతిరేకత అట్లా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి, అలాగే రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, అలాగే వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగస్తులు ఇబ్బంది పడుతున్నారు, పెన్షనర్స్ ఇబ్బంది పడుతున్నారు, యువత ఈ రోజు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వంతో విసిగి వేసారిపోయారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకుందామా, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుందామా అని కూడా రాష్ట్ర ప్రజలంతా ఎదురు చూస్తా ఉన్నారు. కాబట్టి మనమంతా ఈ నలభై రోజులు బాగా కష్టపడి మన బూత్ లో ప్రతి ఒక్కరూ ఎంతమంది ఉంటే అంతమంది ప్రతి ఒక్క ఇంటిని సందర్శించి, అలాగే ఏవైతే మన నాయకుడు సూపర్ సిక్స్ పథకాలను ప్రవేశపెట్టారో అవన్నీ వాళ్ళకి తెలియజేసి, అలాగే బీసీల కోసం కూడా ప్రత్యేకంగా డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది.